32 మెడికల్ కాలేజీలు కాదు, 32 యూట్యూబ్ ఛానళ్లు పెట్టుకుంటే మేం అధికారంలోకి వచ్చేవాళ్ళం. ఇది BRS party working president Kalvakuntla Taraka Rama Rao assembly ఎన్నికల ఘోర పరాజయం తర్వాత చేసిన ట్వీట్. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ పార్టీ ఓటమికి యూట్యూబ్ ఛానళ్లే కారణమన్న తత్వం బోధపడింది Ktr కు. అప్పటికే 10 ఏళ్ల పాటు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనేక ఛానళ్లు, పత్రికలను తమ పాదాక్రాంతం చేసుకున్నారు కల్వకుంట్ల వారు. ఈనాడు, ఆంధ్రప్రభ, నమస్తే తెలంగాణ, సాక్షి, మన తెలంగాణ ఇలా పత్రికలు, TV9, NTV, TV5, 10 TV, T News లాంటి ఛానళ్లను సైతం తమ బాకా మాధ్యమాలుగా మలుచుకున్నారు. ఒక అబద్ధాన్ని 10 మంది నిజమే అని ప్రచారం చేస్తే 11వ వాడు కూడా నిజమే కావచ్చు అనుకుంటాడు, అనుకరిస్తాడు కూడా. ప్రజల పక్షాన ఉండాల్సిన తెలుగు మీడియా దొరగారి కాళ్ళ నొప్పులకు జెండూబామ్ వర్క్ చేసింది. ఇంకా కొన్ని మీడియా సంస్థల గొంతుకలపై కత్తులు పెట్టి అబద్ధాలను ప్రశ్నించొద్దని బెదిరించింది. నిజం తెలుసుకోవడం కోసం ఒకప్పుడు ఈ ఛానళ్ల పత్రికలకు ఫాలో అయిన ప్రజలు కళ్ళ ముందు కనిపిస్తున్న అబద్ధాలను నిజాలుగా మలిచి వార్తలను ప్రసారం చేయడంలో ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయాయి. దీంతో ప్రజలు తమ దృష్టిని సోషల్ మీడియా వైపు తిప్పారు. కొన్ని యూట్యూబ్ ఛానళ్లు అప్పటి kcr పాలనపై ఆధారాలతో సహా ప్రశ్నలు సంధించడం మొదలుపెట్టాయి. అందులో ముఖ్యంగా Teenmar mallanna పెట్టిన క్యూన్యూస్ ఛానల్ నిర్భయంగా kcr అరాచకాలను కడిగిపడేసింది. క్యూన్యూస్ ఛానల్ దీంతో ప్రజలకు తమకు ఒక ఛానల్ వచ్చేసింది అంటూ తీన్మార్ మల్లన్నను ఆదరించారు. మార్నింగ్ న్యూస్ విత్ మల్లన్న పేరుతో ప్రజల్లోకి దూసుకువచ్చిన మల్లన్న ప్రతిరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రభుత్వ స్కామ్లను బయటపెట్టడం మొదలుపెట్టారు. తీన్మార్ మల్లన్నను అనుకరిస్తూ మరికొన్ని యూట్యూబ్ ఛానళ్లు కూడా వెలిశాయి. మన తొలి వెలుగు, కాళోజీ టీవీ లాంటివి కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాను యూట్యూబ్ ఛానళ్లు డామినేట్ చేసే స్థాయికి వచ్చేశాయి. ప్రధాన టీవీ ఛానళ్లలో రావాల్సిన కాళేశ్వరం కుంభకోణం, మిషన్ భగీరథ స్కామ్, ధరణి దగాలు, భూ మాయాజాలాలు క్యూన్యూస్ లాంటి యూట్యూబ్ ఛానల్లో రావడంతో ప్రజలకు విషయం అర్థమైంది. మీడియా అంతా అమ్ముడు పోయిందని, మనకు మిగిలింది యూట్యూబ్ ఛానళ్ళు మాత్రమే అనేది. ఇంకా చెప్పాలంటే యూట్యూబ్ ఛానళ్ల ప్రభావం ప్రజలపై ఎలా పడిందంటే ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించిన తీన్మార్ మల్లన్నను 100 రోజులు జైల్లో పెట్టే స్థాయికి చేరింది. అక్రమ కేసులు పెట్టి ఆఫీసులు ధ్వంసం చేసి హత్యాయత్నాలకు కూడా ప్రభుత్వం వెనకాడలేదు. toliveligu raghuను ఏకంగా పోలీసులే కిడ్నాప్ చేశారు. కొంతకాలం పాటు జైల్లో బంధించారు. కాళోజీ శ్రీను బెదిరించి అక్రమ కేసులు పెట్టారు. ఇలా ప్రజలకు దగ్గరైన యూట్యూబ్ ఛానళ్ల కొత్తుకను నొక్కేందుకు kcr ప్రభుత్వం చాలా ప్రయత్నాలే చేసింది. డబ్బు ఎరగా వేసిన లొంగని మల్లన్న, రఘు, కాళోజీ శ్రీనివాసులు kcr రాజకీయ పతనానికే మొగ్గు చూపారు. గ్రామస్థాయిలో ఈ ముగ్గురు యూట్యూబర్లు చెప్పిన విషయం ప్రతి ఇంటికి చేరింది. kcr మోసాలు, దోపిడీ, అరాచకాలు ప్రతి శరీరాన్ని తాకాయి. దీంతో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలయ్యాడు kcr. 100 సీట్లు మావే, మళ్ళీ kcr అంటూ చెప్పుకున్న kcr ఫ్యామిలీ అండ్ బాకా బ్యాచ్ నోట్లో వెలక్కాయ పడ్డట్టు అయింది. ఈ ముగ్గురు యూట్యూబర్లు బీజేపీ వైపు కాకుండా కాంగ్రెస్ను ఆల్టర్నేట్ పార్టీగా ప్రొజెక్ట్ చేయడంతో ఘన విజయం కాంగ్రెస్ ఖాతాలో పడింది. మల్లన్న ఓపెన్గానే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండని పిలుపునిచ్చాడు. ఘోర పరాభవాన్ని చవిచూసిన కల్వకుంట్ల ఫ్యామిలీ ఓటమికి గల కారణాలు విశ్లేషించుకునే పనిలో పడింది. ప్రజలను మీడియా ద్వారా కొంత మేనేజ్ చేసినప్పటికీ వాస్తవాలను దాచలేకపోయామన్న విషయం బయటపడింది. kcr ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడానికి కారణం తీన్మార్ మల్లన్నకు చెందిన Q News, toliveligu raghu, kalloji srinivaasulu మరికొన్ని యూట్యూబ్ ఛానళ్లే అన్న విషయం నిర్ధారణకు వచ్చి 32 మెడికల్ కాలేజీలు కాదు 32 యూట్యూబ్ ఛానళ్లు పెట్టుకుంటే మేము గెలిచేవాళ్ళమని Ktr ట్వీట్ చేశాడు. యూట్యూబ్ ఛానళ్ల ద్వారా కోల్పోయిన అధికారాన్ని అదే యూట్యూబ్ ఛానళ్ల ద్వారా తిరిగి రాబట్టుకోవాలనే ఐడియా కల్వకుంట్ల బుర్రలోకి చేరింది. అలా చేరిందే తడువు ఏకంగా 20 యూట్యూబ్ ఛానళ్లను పెట్టించేశాడు. కొన్ని యూట్యూబ్ ఛానళ్లను కొనేశాడు. ఛానల్లోకైతే పెట్టించేశాం, మరి కంటెంట్ ఏంటి, ఎవరు చెబితే జనం నమ్ముతారు అనే లెక్కలు వేసుకున్నాడు. ఇన్నాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన జర్నలిస్టులను ఎంపిక చేసుకునే పనిలో పడ్డాడు Ktr. అందులో భాగంగా TV9లో పనిచేసిన కొందరు మాజీ జర్నలిస్టులను మరియు V6లో పనిచేసిన శివారెడ్డిని చూజ్ చేసుకున్నాడు. వాళ్లకు ఆర్థిక వనరులను సమకూర్చి యూట్యూబ్ను పెట్టించాడు. ఇది Ktr అండ్ బీఆర్ఎస్ అధికార పట్టం కడుతుందో లేదో దేవుడు ఎరుగు, కానీ V6లో డెబిట్ నడిపిస్తూ వచ్చిన శివారెడ్డికి మాత్రం కలిసొచ్చింది. అప్పటికే డెబిట్లకు వచ్చే వారి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడన్న ఆరోపణ నేపథ్యంలో అతను తొలగించేందుకు V6 యాజమాన్యం సిద్ధమైంది. ఈ విషయం గమనించిన శివారెడ్డి Ktr చెంతకు చేరిపోయాడు. వెంటనే సిగ్నల్ టీవీ అంటూ ఓ యూట్యూబ్ ఛానల్ దుకాణం తెరిచేశాడు. ప్రతి నెల 3 లక్షల రూపాయలు kcr నుండి ఒక్కో యూట్యూబ్ ఛానల్కు వెళ్తున్నట్టు సమాచారం. ప్రజలకు నచ్చిన పరిపాలన ఇవ్వడం కాకుండా ఇలా అధికారం రావాలంటే యూట్యూబ్ ఛానళ్లే దిక్కు అన్న దిక్కుమాలని ఐడియా Ktr బుర్రకు తట్టడమే అసలైన గమ్మత్తు. Ktr యూట్యూబ్ ఛానళ్లకు ఆల్ the best.